రేపు పుష్య శనివారం సాయంత్రం ఆరులోపు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ నూట న పేరు తేజాలు ఏడు రోజుల్లో కోరింది మీ కాళ్ల దగ్గరకు వస్తుంది. వారం రోజుల్లో మీరు అద్భుతాన్ని చూస్తారు. మీకు కావలసినంత ధనం వస్తుంది. కష్టాల నుండి బయటపడగలుగుతారు. సులభంగా మీ కోరికలు తీరుతాయి. పుష్య శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి మరియు శని దేవుడికి కూడా ఎంతో ఇష్టం కాబట్టి ఈ పుష్య శనివారం రోజు ఒక మూటను కట్టి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక పెడితే వారం రోజుల్లో మీ జీవితంలో అద్భుతం జరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. పుష్య శనివారం అనే కాదు, ఏ శనివారమైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అప్పులు తీరాలని, ఉద్యోగం రావాలని, త్వరగా పెళ్లి జరగాలని, ఎలా ఏ సంకల్పంతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ శనివారం సాయంత్రం ఆరు లోపు మాత్రమే చేయాలి. మరి ఇంతకీ శనివారం రోజు ఏ మూటను వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు కోట్ల రూపాయల ఆస్తి కన్నా విలువైనది ఏమిటో తెలిపే కథను విందాం. అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక కోరిక ఉండేది. అదేంటంటే వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక అందమైన భవనం ఉండేది. ఎవరిదా ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడు ఇల్లు అనే సమాధానం వచ్చేస్తుంది. అందుకే లక్ష్మీపతి ఏనాటికైనా ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో తను కూడా చేరాలి అని అనుకున్నాడు. దానికోసం యవ్వనం నుంచి కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు. రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. సంపాదమే సర్వస్వంగా కష్టపడ్డాడు. నలభై ఏళ్లలోపే కోటీశ్వరుడు అయ్యాడు. ఒక కోటి తర్వాత మరో కోటి, అలా అలా యాభై వేలు లోపే ఎన్నో కోట్లు కూడా పెట్టాడు. ఒకప్పుడు తను చూసిన అందమైన భవనాలు లాంటివి రెండు మూడు కట్టించాడు. అయినా తృప్తి కలగలేదు. ఇప్పుడు ఉన్న రెండు మూడు ఇల్లు కాకుండా నగరం మధ్యలో తన హోదాను చాటేలాగా, తన ప్రత్యేకత తెలిసేలాగా ఇంద్రభవనం లాంటి ఒక ఇల్లు కట్టాలి అనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. ఎలా గుణ అనుకున్నది సాధించాడు. లక్ష్మీపతి నగరం నడి బొడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అద్భుత భవనం కట్టించాడు. ఇంట్లోకి వెళ్లే రోజు అంటే గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖుల అందరినీ కూడా ఆహ్వానించాడు. ఒక్కో దేశం తాలూకు విశిష్టతలన్నీ కూడా ఒక్కచోటే పోగు పడ్డట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా అని ఆశ్చర్యపోయారు. అందరూ శభాష్ అంటూ లక్ష్మీపతినే అభినందించారు. అతిథులంతా వెళ్లిపోయాక తన పడకగదికి వెళ్ళాక పడక మీద నడుము వలచాడు లక్ష్మీపతి. భార్య పిల్లలు ఇంకా స్నేహితులతో మాట్లాడుతున్నారు. ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా స్నేహితులకు చెప్పుకున్నారు. లక్ష్మీప తికి ఈరోజు ఎందుకు కంటి నిండా నిద్రపోవాలనిపిస్తోంది. నెమ్మదిగా కన్నుమూత పెడుతూ ఉండగా నేను వెళ్తున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్లుగా అన్నారు. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనిపించడం లేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరిది అన్నాడు లక్ష్మీపతి. కాని తన గొంతుకు ఎందుకు ప్రతిధ్వనించినట్టుగా అనిపించింది. నేను నీ ఆత్మను, నేను వెళ్తున్నా అని ప్రతిధ్వనించినట్టుగానే వచ్చింది సమాధానం. అదేంటి నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా అనే కంగారుగా అన్నాడు లక్ష్మీపతి. అవును అని ప్రతిధ్వనించింది. ఎంత అందంగా గొప్పగా కట్టాను, కట్ టించాను ఈ భవంతుని, ఎంత డబ్బు సంపాదించి పెట్టాను చూడు, ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖ పెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా, ఉండు, నాలోనే ఉండి ఇవన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి. అప్పుడు ఆత్మ అనుభవించాలా ఎలా? నీ శరీరానికి డయాబెటిస్ కాబట్టి తీపి పదార్థం తినలేను, నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారం చంపుకున్నాను, ఇష్టమైనది ఏదీ తినలేను, ఎందుకంటే నీ శరీరం అరిగించుకోలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ల నుండి కాళ్ల వరకు మొత్తం ఒక రోగాల పుట్ట. ఆ పొట్ట చూడు బానే లాగా ఎలా ఉబ్బిపోయిందో, అడుగు తీసి అడుగు వేయడానికి నువ్వు ఎంత ఆయాసపడతావో మన ఇద్దరికీ తెలుసు. నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండనో? అక్కడికక్కడ శిథిలం అయిపోయిన ఇంట్లో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? నేను ఉండేది నీ శరీరంలో, అదేనా నివాస స్థలం? నా ఇంటికి ఉన్న కో సమస్యలే, నాకు రక్షణ లేదు. అన్నిటికన్నా నీకు ముందుగా వచ్చిన జబ్బు డబ్బు జబ్బు. నీకు అది వచ్చిన నాటి నుంచి అస్సలు నిద్రపోనిచ్చావా? నేను ఉండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకుని ఇచ్చావా? ప్రతిక్షణం కూడా ఇంకొకటితో పోటీపడి నాలో అసూయ నింపావు. ఇంకొకటిని వెనక్కుతో చేయడానికి నాతో కుట్రలు చేయించావు. ఎన్నిసార్లు నన్ను పగతో రగిలిపోయేలాగా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలాగా చేశావో గుర్తుంచుకున్నావా? రోగాలు చుట్టుముడుతున్నా ఏనాడైనా పట్టించుకున్నావా? ఇక నేనుండలేను, వెళ్తున్నా అని లక్ష్మీపతి ఆత్మ వెళ్ళిపోయింది. ఆ రాత్రి తాను కూడా పెట్టిన లక్ష్మి ఇక్కడే వదిలేసి లక్ష్మీపతి స్వర్గానికి నరకానికి మొత్తానికి కానరాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఈ కథ నుండి మనం చాలా నేర్చుకోవాలి. ఈ రోజుల్లో ప్రతి మనిషికి రేపటి గురించిన ఆందోళన ఎక్కువైంది. దాంతో ఈ రోజు ఈ క్షణాన్ని ఆనందించడం మర్చిపోతున్నాడు. ఆ దేవుడిచ్చిన ఆరోగ్యమే మహా భాగ్యం అన్న విషయాన్ని మరిచి సృష్టించుకున్న డబ్బుని భాగ్యం అనుకుంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలను తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేగాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడటం వృధానే అవుతుంది. ఇక వీడియోలోకి వస్తే మీకు ఎలాంటి కోరికలు ఉన్నా అంటే కొందరికి అప్పులు తీరాలని కోరికలు ఉంటాయి, ఇంకొందరికి ఉద్యోగం రావాలని, తొందరగా పెళ్లి జరగాలని, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఇలా మీకు ఎటువంటి కోరికలు ఉన్నా సరే శనివారం రోజు ఒక పరిహారం చేస్తే ఏడు రోజుల్లో మీ కోరిక నెరవేరిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు.
ఈ శనివారం రోజు చక్కగా ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. దానిలో గుప్పెడు బియ్యము, రెండు పసుపు కొమ్ములు, రెండు వక్కలు, పదకొండు రూపాయలు వేయండి. వీటితో పాటు కొంచెం కుంకుమ పువ్వును కూడా వేయండి. తర్వాత వీటన్నిటినీ కూడా కలిపి ఒక మూటలాగా కట్టండి. ఆ మూట పైన ఒక కుంకుమ బొట్టు పెట్టి ఈ మూటను మీ చేతిలో పెట్టుకుని మీ కోరిక ఏమిటో చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మూటను ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి పటం వెనుక పెట్టండి. ఈ మూట కట్టడానికి ముందు వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసుకోండి. కనీసం దీపారాధన అయినా సరే చేసి తర్వాత ఈ మూట కట్టి ఫోటో వెనుక పెట్టండి. ఇలా పెట్టిన మూటను వారం రోజుల పాటు అక్కడే ఉంచండి, అసలు కదపవద్దు. వారం రోజుల తర్వాత మళ్లీ శనివారం రోజు ఈ మూటను తీసి మీ దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్లి కొంచెం ధనం కలిపి ఈ మూటను హుండీలే వేసేయండి. హుండీలో వేసే విలువ లేకపోతే గుడిలో అయినా సరే పెట్టి వదిలి వేయండి. ఈ వారం రోజుల్లోనే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఆ కోరిక తీరే మార్గం తెలుస్తుంది. ఒక వంద శాతం ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శనివారం రోజు పరిహారాన్ని చేసి మీ కష్టాలను తొలగించుకుని కోరికలను నెరవేర్చుకుని.